తాగేది గంగా, తలకి పోచేది గంగా, కుండల గంగా, కూరాట్ల గంగా భవాని. సకల శాండాలను సత్యవీర గంగా. అమ్మా శరణు శరణు అమ్మ రాణి శంభావి రాణి గంగా భవాని. కళ్ళ చూడు కన్నా తల్లి గంగారావమ్మ దేవి మాయమ్మ.
శరణ శరణ మాయమ్మ రాణి శరణమ్మ రాణి గంగమ్మ రావు కరుణ చూడు మా కన్నా తల్లి గంగారావమ్మ దేవి మాయమ్మ.
మేలు మేలాయే గంగా మేలాయే గంగో మేలాయే గంగా. మేలుగల్ల యమలాబాడ పాలాయనమ్మా పరమాయనమ్మా.
శరణ శరణ మాయమ్మ రాణి శరణమ్మ రాణి గంగమ్మ రావు కరుణ చూడు మా కన్నా తల్లి గంగారావమ్మ దేవి మాయమ్మ.
చెప్పులుడు చెప్పులుడు. నీల పేరు పారా పేరు నిలిచి పారంగా కలిసి పారంగా. నీల మీద పూజలు కొన్నా నీవే గంగమ్మ బలాజాతివమ్మ.
శరణ శరణ మాయమ్మ రాణి శరణమ్మ రాణి గంగమ్మ రావు కరుణ చూడు మా కన్నా తల్లి గంగారావమ్మ దేవి మాయమ్మ.
అట్టట్టబోయేటి ఆబులెవ్వరివి గోగులెవ్వరివి ఆబుల్ల పోలు రాజు అన్న బిడ్డాబో చిన్ని బిడ్డావి.
శరణ శరణ మాయమ్మ రాణి శరణమ్మ రాణి గంగమ్మ రావు కరుణ చూడు మా కన్నా తల్లి గంగారావమ్మ దేవి మాయమ్మ.
మరి అలనాడు చూడబోతే దేవతల మర్యాద మరి ఎట్టగల్లదమ్మా. అమ్మవారు ఎల్లమ్మ మర్యాద మరి ఎట్టగల్లదేమి. ఆడ అమ్మవారు రేణుక రేణుక పంచదేవత ఎల్లమ్మ. మరి అమ్మవారు ఎల్లమ్మకు అలనాడు లెక్క ఒక్కటైంది, నాలుగోతల నాగ వెళ్ళి కాలేదు. మంత్రానికంట పోయిన మునువరుడు మర్రమైపాయే. ఎల్లమ్మ తల్లికి నలుగురు కుమారులు ఒక ఆడపిల్ల ఎప్పుడు జన్మమిచ్చినాదో. అందరికంటే పెద్దవాడు చండాపచండు బలపరిచ రామయ్య. నల్ల నల్లని వాడు నావాలు గల్లవాడు పుట్టుగడ్డ మల్లవాడు పూర్వాణి యోగి రాముడమ్మ. అలలల రామయ్య బలపరిచ రాముడు భార్గవి రామ. చెప్పవే ఎల్లమ్మ నా తండ్రి పేరని అలనాడు రాముడైనా. మరి కానుతోని దంత ఉంటే చెయ్యితోని కొడత ఉంటే అమ్మవారు ఎల్లమ్మ కొడుకు బాధ కేగలేక అమ్మవారు రేణుక జగతి మీద జోగురాలు ఏసం కట్టినాదా. అమ్మవారు ఎల్లమ్మనమ్మో రేణుకమ్మ.
జగతి మీద జోగురాలు ఏసం కట్టుకొని వార వార 18 జాతులు ఇల్లు తిరగబట్టి మరి రాముని పేరు చెబితే ఎవరు దాచుకుంటలేరు. ఎలియాడ కళ్యాణపట్నం జామవుల వాడళ్ళకు వచ్చింది ఎల్లమ్మ. మరి సోలి చింతలు సోలి యాపలు శరమయ్య శరమాల అలబెట్టి లందగోళం కాడికి వచ్చింది. అమ్మవారి ఎల్లమ్మ ఎప్పుడు లందగోళను దాగినాదో లందగోళ మాయమైపోయి కారణెల్లా పుట్ట పెరగబట్టేనే రామ ఓ రామ. ఎల్లమ్మ సఖ్యముతోని లందగోళ మాయమైపోయి కారణెల్ల పుట్ట పెరుగుతున్నదమ్మా. రాముడే రాముడు, భార్గవి రాముడు, నల్ల నల్లడి వాడు, నామాలు గల్లవాడు రామయ్య. ఏది నమ్మనా కనిపిస్తలేదు, వెళ్ళిపోయి నేను నమ్మని తీసుకొస్తానని చెప్పి రాముడేమో బయలవాని ఏషం కట్టినాడే. మరి సిరియాల గౌరమ్మనేమో జోగురాలు ఏషం కట్టినాది. అలనాడు జోగు ఆటలు జోగు పాటలు పాడుకుంటా శరభయ్య శరమాలలాల పెట్టి లందగోళం కాడు ఎరవచ్చినారు. మా ఎల్లమ్మని అలనాడు లందగోళలకి వెళ్ళి బయటికి తీస్తానని చెప్పి ఎల్లి ఎల్లవ ఎల్లవ ఎల్లమ్మ ఏసకంద తీరెల్లమ్మ, ఆ ఎల్లవ ఎల్లవ ఎల్లమ్మ బయలెల్లి చూడవే మాయమ్మ.
ఎల్లవ ఎల్లవ ఎల్లమ్మ బయలు చూడవే మాయమ్మ.
ఆ అమ్మవారివే ఎల్లమ్మో, అమ్మవారివే, అమ్మవారివే ఎల్లమ్మ, నువ్వు ఆదిశక్తివే ఎల్లమ్మ.
అమ్మవారివే ఎల్లమ్మ, నువ్వు ఆశక్తివే ఎల్లమ్మ.
అమ్మవారి ఎల్లమ్మని ఆరండాల సప్పులతో ఎలనాడు బయటికి తీయబట్టినమ్మా.
ఎల్లవ ఎల్లవ ఎల్లమ్మ ఈతకథ తీరు ఎల్లమ్మ.
ఎల్లమ్మ దగ్గర ఏరవచ్చి కారునెల్ల పుట్ట కక్షంతలేసమని చెప్పి కళ్యాణమో దేవ కళ్యాణమో ఎల్లమ్మ మునిరాజు కళ్యాణమా,
కళ్యాణమా కళ్యాణమా ఎల్లమ్మ కళ్యాణమా,
ఆరుగోట అయ్యల కళ్యాణమో అదిగా నాదుల కళ్యాణమా,
ఆరుగొడయ్యల కళ్యాణమా ఆరగనాథుల కళ్యాణమా,
మూడుగొట్ట ముళ్ళ కళ్యాణమో ముద్రక నాదుల కళ్యాణమా,
మూడుగొడముల కళ్యాణమా ఉగ్రగనాథుల కళ్యాణమా,
దేవాన దేవతల కళ్యాణమో దేవగనాథుల కళ్యాణమా, రామ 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 కళ్యాణమో సీతమ్మ రామయ్య కళ్యాణమా, సీతమ్మ రామయ్య కళ్యాణమో నా శివుడు పార్వతీదేవి కళ్యాణమా, గోలుకొండ ఎల్లమ్మ కళ్యాణమో నా పలకపేట ఎల్లమ్మ కళ్యాణమా,
మూడుగొడెల్లమ్మ కళ్యాణమేనా ములకబెడెల్లమ్మ కళ్యాణమా,
సుక్కది దెబ్బలి కళ్యాణమో నా సూర్యభగవానుది కళ్యాణమా.
కళ్యాణమేనా సూర్యభగవానుడి కళ్యాణమా.
ఓం తదేవ లగ్గం తారాబలం సుదినం తదేవ సూర్యాబలం ఎల్లమ్మ తల్లిరా కోటి. ఓయమ్మ పాలు పోసిరి అమ్మవారి ఎల్లమ్మ తల్లికి బియ్యం పోయ్యరో.
బాబయ్యారు అమ్మవారి ఎల్లమ్మ తల్లికి బియ్యం
మారడు మారడు ముక్షాలాట, మల్లెపూల దండాలాట,
మారేడు ముత్యాలాట మల్లెపూల దండాలాట
అద్దాల సీరేలాట, ఆమటున్న రవికేలాట,
దాన తీరేలాట అవడొన్నే రవికలాట
ఒడి కంగబోడి వాళ్ళు ఒల్లే బియ్యము పోసి,
ఒడిగంగా ఓడి వారు ఒళ్ళే బియ్యము పోసి
ఒల్లే బియ్యము పోసి వంగి ప్రాదాము వట్టి.
ఒళ్ళే బియ్యము పోసి ఒళ్ళే
పరాశక్తి ఎల్లమ్మ అందమైన దేవత రేణుకమ్మ,
ఆదిశక్తి పరాశక్తి ఎల్లమ్మను అందమైన దేవత ఎల్లమ్మ.
నాకు మామూల పట్టినావా ఎల్లమ్మ, నడికట్టు కట్టినావా రేణుకమ్మ.
ఆదిశక్తి పరాశక్తి ఎల్లమ్మను అందమైన దేవతవే మాయమ్మ.
పుట్టాల పుట్టినావు రేణుకమ్మో, భూలోకమేలినావా ఎల్లమ్మ.
ఆదిశక్తి పరా
పల్లక పడితిల్లాలి ఎల్లమ్మ తల్లి పేరు మీద. ఎల్లమ్మ తల్లి వాళ్ళనుకుంటా పళ్ళు జయప్రదం కావాలి. అరే నాగులున్న పుట్ట కాడ, పుట్ట తాటి చెట్టు కాడ, నాగులున్న పుట్ట కాడ ఎల్లమ్మ, పుట్ట తాటి చెట్టు కాడ ఎల్లమ్మ, పుట్టిన కలియమాత ఎల్లమ్మ.
నాగోలో నా బుట్ట కాడ ఎల్లమ్మ పుట్ట దాటి చెట్టు కాడ ఎల్లమ్మ పిలిచి నావే కళ్యామాత ఎల్లమ్మ. దిమ్మలుంచుకొని కమ్మలేరి, దిమ్మలుంచుకొని కమ్మలేరి.
కావాలి. ఆ రేణుకా భవాని ఎల్లమ్మ తల్లి పేరు మీద ఎల్లమ్మ వాళ్ళు అనుకున్న పనులు జయప్రదం కావాలి. ఎల్లమ్మ కార్తీరు అమ్మ నీకు విదిగో మంగాల ఎల్లమ్మ తల్లి, దేవి నీకు విదిగో మంగళమమ్మ.
ఎల్లమ్మ తల్లి దేవేగో ఇదిగో మంగళ.
పుట్టాల పుట్టినమమ్మ, భూలోకమేలినమమ్మ,
పుట్టినవమ్మ భూలోకమేలినవమ్మ.
జమదగ్ని ముని వరుని లగ్గమాడినవమ్మో.
ఇదిగో మంగళ ఎల్లమ్మ తల్లి దేవేగో ఇదిగో మంగళ.
అది కట్టము చేత బట్టి అత్తలోకం పారా చూసి
కాబట్టి అతిలోకం పారాదోసి
ప్రజలందరూ నిన్ను గొలవా పరము జ్యోతి నన్నావమ్మా.
ఇదిగో మంగళ ఎల్లమ్మ తల్లి
అదిగో
దేవేగో ఇదిగో మంగళ.
అమ్మా పుట్టాల పుట్టినవమ్మ, భూలోకమేలినవమ్మ,
పుట్టాల పుట్టినవమ్మ భూలోకమేలినవమ్మ.
జమదగ్ని ముని వరుని లగ్గమాడిన తల్లి.
ఇదిగో మంగళ ఎల్లమ్మ తల్లి దేవేగో ఇదిగో మంగళ.
అది కట్టము చేత బట్టి అత్తలోకం పారా చూసి
అది కట్టం చేతాబట్టి అతిలోకం పారాదోసి
ప్రజలందరూ నిన్ను గొలవా పరమ జ్యోతి ఎల్లమ్మ తల్లి.
ఇదిగో మంగళ ఎల్లమ్మ తల్లి
అమ్మా శివుని బిడ్డేవమ్మ సిద్ధారి రేణుకమ్మ, పార్వతాడి బిడ్డేవమ్మో పరమజ్యోతి ఎల్లమ్మ తల్లి. మంగళం భగవాని ఎల్లమ్మ తల్లి పార్వతి మార్కొండ మైలాలింగమా కోటి నమస్తే నమః నమః. అమ్మవారు కారదిచ్చి మీరు అందరు కూడా హారతి మొక్కురి.
చూడు.
పండుకో ఎల్లమ్మ జో జో, పార్వతి మేడెల్ల జో జో, నిద్రపో నా తల్లి జో జో, నీ తల్లి మేడెల్ల జో జో, సిల్కాలు లేవాని జో జో, చిన్నబోకు తల్లి జో జో, అమ్మా నీ తండ్రి శివయ్య జో జో, చిలకాల పంపించు జో జో, అవసాలతోనేమో జో జో, ఆడుకో ఎల్లమ్మ జో జో. ఎల్లమ్మ మంచిగా నిద్రపోయింది చూడు. అమ్మా నిన్ను మంచిగా ఇట్లా పుట్ట కమ్మినాం, పుట్టెట్ట పెరుగుతుందో మా ఇల్లు అట్ట పెరగాలి, మంచి అరకత్ బరకత్ ఇవ్వాలి, మళ్ళీ ఇట్లనే కొలుచుకుంటాం తల్లి, ఇట్లనే చేస్తామని మొక్కురి. మేలుకో ఎల్లమ్మ మేలుకోవమ్మ, మేలుకో నా తల్లి మేలుకోవమ్మ, చల్ జగజనని బొమ్మో జగన్మాత రావే. పుట్టలా పుట్టినవే తల్లి, భూలోక వేలవే మాత. ఆదిపరాశక్తి బొమ్మో అమ్మవారు ఎల్లమ్మ రావే. బోల్ ఎల్లమ్మ తల్లికి, మా ఊరాల ఎల్లమ్మకి.
ఆ బేసన్ ఆ బేసన్
పెట్టు.
అందులో పెట్టు.
ఆ బేసిన్లో లేదా?
ఓంది ఆడు.
అదొకటి.
అది కూడా కాల్ చేసి మంగళారతులది.
చిన్న చిన్న.
మంచిగా బంగారం వెళ్తుంది అమ్మవారికి. ఇంకోండి, ఇంకా బంగారం వెళ్ళింది చూడు అమ్మవారికి మంచిగా.
ఐసాలు ఎత్తిరా? ఎత్తురమ్మా, మీరు ఇట్లా ఎత్తు. ఇంకా ముగ్గురు ఎత్తు.